అలా వచ్చారు, ఇలా వెళ్లిపోయారు. జస్ట్ కొన్నాళ్ళు నియోజకవర్గాల్లో పొలిటికల్ యాక్టింగ్ చేశారు. ఆ నియోజకవర్గంలో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల గురించి జరుగుతున్న చర్చ ఇదే. సినిమాలో ఇంటర్వెల్ కు ముందు స్పెషల్ అపీరియన్స్ లాగా బెంగళూరు, బళ్ళారి నుంచి ఇంపోర్ట్ అయిన నేతలు మనకు అవసరమా అన్న క్వశ్చన్ కూడా వస్తోందట. ఇంతకీ ఎవరా లీడర్స్, ఏంటా గెస్ట్ రోల్ కహానీ?
నాయకుడు ఎవరైనా సరే ప్రజాప్రతినిధిగా గెలవాలంటే ముందు ప్రజలకు దగ్గరగా ఉండాలి. వారికి అందుబాటులో ఉంటామన్న భరోసా కల్పించాలి. సమస్యలు తెలుసుకుని పరిష్కరించగలగాలి. ఎన్ని చేసినా గెలుస్తారన్న గ్యారంటీ మాత్రం ఉండదు. చివర్లో ఏ ఫ్యాక్టర్ తేడా కొట్టినా మొత్తం ఉల్టా పల్టా అవుతుంది. మరి వైసీపీ అధిష్టానం ఏ దృష్టితో ఆలోచించిందో తెలియదు కానీ పొలిటికల్ గెస్ట్ ఆర్టిస్టులుగా ఉండే ఇద్దరు మహిళా నేతలకు టికెట్లిచ్చింది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు తత్వం బోధపడుతోందట. హిందూపురం అసెంబ్లీ, హిందూపురం పార్లమెంట్ సీట్లకు అభ్యర్థుల ఎంపిక విషయంలో తేడా జరిగిందని ఇప్పుడు అంటున్నాయి స్థానిక వైసీపీ శ్రేణులు. అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎమ్మెల్యే బాలకృష్ణ లాంటి బలమైన వ్యక్తిని ఢీకొట్టాలంటే అంతకంటే బలమైన వారు ఉండాలి. కానీ వైసీపీ కొరబ దీపికను ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించింది. క్యాస్ట్ ఈక్వేషన్స్ పేరుతో చేసిన ప్రయోగం అట్టర్ ఫ్లాప్ అయింది. బాలకృష్ణ చరిష్మా ముందు నిలవలేకపోయారు కొరబ దీపిక. ఓవైపు బాలయ్య హవా, మరోవైపు టీడీపీ వేవ్ కలిసి దీపిక ఓటమి తప్పలేదు. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు పోస్టుమార్టంలో ఓటమికి రకరకాల కారణాలు కనపడుతున్నాయట వైసీపీ నేతలకు. కొరబ దీపిక హిందూపురం ప్రాంతానికి చెందిన వైసీపీ నాయకుడి భార్య. కానీ ఆమె ఉంటున్నది మాత్రం బెంగళూరులో. టికెట్ రావడంతో హిందూపురానికి మకాం మార్చారామె. దాదాపు ఏడెనిమిది నెలల పాటు ఇక్కడ కష్టపడ్డారు. జనంలోకి బాగా వెళ్లాలని ప్రయత్నాలు కూడా చేశారు. కానీ ఓడిపోయాక అడ్రస్ లేకుండా పోయారు దీపిక. ఏదైనా కార్యక్రమాలు ఉంటే అడపాదడపా తళుక్కున మెరిసి వెళ్లడం తప్ప ఓడినా ఇక్కడే ఉంటాను, మీకోసం పనిచేస్తానని ప్రజలకే కాదు కనీసం పార్టీ కేడర్ కూడా భరోసా ఇచ్చే ప్రయత్నం చేయడం లేదట. ఇక ఎంపీ అభ్యర్థి విషయానికొస్తే బళ్ళారి ప్రాంతానికి చెందిన శాంతమ్మను హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారు. ఈ సీటు పరిధిలో కొరబలతో పాటు బోయ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. ఈ రకంగా కలిసొస్తుందని లెక్కలు కట్టింది వైసీపీ అధిష్టానం. వాస్తవంగా శాంతమ్మది గుంతకల్లు ప్రాంతం. కానీ చాలా ఏళ్ల క్రితమే బళ్ళారి ఏరియాలో స్థిరపడ్డారు. గతంలో ఎంపీగా పనిచేస్తున్న అనుభవం ఉంది ఆమెకు. ఎక్కడో కర్ణాటక రాజకీయాల్లో ఉన్న శాంతమ్మను అనూహ్యంగా ఎన్నికల ముందు తీసుకొచ్చారు జగన్. ఇక్కడ ఎంతో మంది నేతలున్నా వారిని కాదని పక్క రాష్ట్రం నుంచి శాంతమ్మను తీసుకొచ్చి నిలబెట్టారు. ఆ ప్రభావం ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. టీడీపీ అభ్యర్థి పార్థసారథి భారీ విజయం సాధించారు. పార్థసారథికి అన్ని సెగ్మెంట్స్లో పరిచయాలుండడం, ఇక్కడ సీనియర్ నాయకుడు కావడం, అలాగే స్థానిక సమస్యల మీద అవగాహన ఉండడం కలిసొచ్చాయట. శాంతమ్మ విషయానికొస్తే వీటిలో ఏ ఒక్క క్వాలిటీ లేవు. అందుకే ఓడిపోయారన్నది లోకల్ టాక్. ఓటమి తర్వాత ఆమె కూడా హిందూపురం పార్లమెంటు నియోజకవర్గంలో కనిపించడం లేదు. తిరిగి బళ్ళారి వెళ్లిపోయారు. గెలిచినా ఓడినా జనంలో ఉండేవారికి ఆదరణ దక్కడం చాలా కష్టం. కానీ ఏదో క్యాస్ట్ ఈక్వేషన్స్ లేదా ఇతర వ్యూహాలు అంటూ వైసీపీ చేసిన ప్రయోగాలకు రివర్స్ అయ్యాయని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ గెస్ట్ ఆర్టిస్టులు కేవలం గెస్టులుగానే మిగిలిపోతారా, లేక కొన్నాళ్ల తర్వాతైనా జనంలోకి వస్తారా అన్నది చూడాలని అంటున్నారు రాజకీయ పరిశీలకులు.